Mulugu జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కుండపోత వర్షాలకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మంగపేట మండలం మల్లూరు గ్రామం నీట మునిగింది. గ్రామ శివారులోని అద్దె చెరువు తూము లీకేజీ కావడంతో గ్రామంలోకి వరద వచ్చి చేరుతుంది. ఇక మోకాళ్ల లోతు ప్రవహిస్తూ ఉండడంతో గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలోనికి నీరు చేరడంతో అవస్థలు పడుతున్నారు గ్రామస్తులు. అటు భారీ వర్షాలతో జిల్లా అధికారులు అలర్ట్గా ఉండాలని మంత్రి సీతక్క ఆదేశించారు.
మరి తూములు పట్టించుకోరా గ్రామ పంచాయతీలు ఏం చేస్తారా?
ఇక ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ప్రజలు అలర్ట్గా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అత్యవసర సమయాల్లో తప్పితే బయటికి రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో గ్రామస్తులు అవస్థలు పడుతున్నారు. మనం చూడొచ్చు స్క్రీన్ లో మోకాళ్ల లోతు వరకు కూడాను వరద నీరు వచ్చి చేరుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచనలు చేస్తూ ఉన్నారు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటికి రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. అలాగే భారీ వర్షాలతో జిల్లా అధికారులు అలర్ట్ గా ఉండాలన్నటువైపు మంత్రి సీతక్క కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గ్రామంలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనం చూడొచ్చు స్క్రీన్ పైన మోకాల లోతు వరకు కూడా నీళ్లు వచ్చి చేరుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో గ్రామస్తులు తీవ్రంగా అవస్థలు పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి.
మరి తూములు పట్టించుకోరా గ్రామ పంచాయతీలు ఏం చేస్తారా?